హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇప్పుడు మీకు చూపించేది మెజర్మెంట్ అండి, ఒక కస్టమర్ది బ్లౌజ్ మెజర్మెంటు. దీంట్లో నేను తీసుకున్నది shoulder fifteen and half, chest part thirty seven, middle chest thirty nine inches, కింద వేస్ట్ లూజ్ మాత్రం థర్టీ వన్ ఇంచెస్ అండి. Thirty one inches. Neck front part six and back part ten inches. కాకపోతే ఈ బ్లౌజ్ మెజర్మెంట్ ఎందుకు చూపిస్తున్నానంటే, ఈ బ్లౌజ్ అనేది హై నెక్లో రోజా గారి కటింగ్ లాగా వచ్చేలాగా కటింగ్ చేయమని చెప్పారండి. లెంత్ ఫోర్టీన్ ఇంచెస్, స్లీవ్స్ వచ్చేసి hand length ten inches, sixteen and half arm round, hand loose మాత్రం టెన్ అండ్ హాఫ్ అండి. ఈ కొలతలతో నేను రోజా గారి బ్లౌజ్ కటింగ్ అనేది మీకు చూపించడానికి స్టార్ట్ చేసిన వీడియో. అయితే ఏంటంటే ఇప్పుడు ఈ కొలతలు మెజర్మెంట్ రాసుకోవడం ఎలా అనేది చాలా వరకు కొంతమందికి ఐడియా ఉండదు. షార్ట్కట్లో చెప్పాలనంటే first shoulder, chest part, neck, front, back అనేది క్లియర్గా, నెక్ లెంత్, స్లీవ్స్. ఇక్కడ నేను తీసుకున్నది మెజర్మెంట్ చూడండి. చెస్ట్ పార్ట్ దగ్గర మూడు తీసుకున్నా, thirty seven, thirty nine, thirty one. ఇదేంటంటే ఫస్ట్ రాసుకున్నది మాత్రం thirty seven inches upper chest, thirty nine మాత్రం మిడిల్ చెస్ట్, థర్టీ వన్ మాత్రం వేస్ట్ లూజ్ అండి. ఇక్కడ ఫ్రంట్ దగ్గర ఎఫ్ అని రాసిన కానీ ఇది front neck, front neck six sixteen and half, sorry six and half, back neck ten inches. ఇలా మనం ఈజీగా అర్థమయ్యేలా తొందర తొందరగా ఫాస్ట్గా మెజర్మెంట్ రాసుకునడానికి ఇది ఈజీగా ఉంటుందండి. ఇలా అంటే మీకు కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే మెజర్మెంట్ ఎలా రాసుకోవాలనేది క్లియర్గా చూపిద్దామని. లెంత్ అనేది ఫోర్టీన్ ఇంచెస్ అండి. స్లీవ్స్ దగ్గర కూడా మూడు కొలతలు రాసుకున్నా. First ten inches, sixteen and half, ten and half. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఏంటంటే మూడు కొలతలు కదా, ఈ టెన్ అనేది లెంత్, సిక్స్టీన్ అండ్ హాఫ్ అనేది arm round length, arm round మొత్తం. ఈ టెన్ అండ్ హాఫ్ అనేది మాత్రం మనకి హ్యాండ్ లూజు, ఓకేనా. ఇలా కొలతలు రాసుకున్న తర్వాత మనం కరెక్ట్గా మెజర్మెంట్ తీసుకున్నామా లేదా అని కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు ఏం చేయండి అంటే, ఇక్కడ థర్టీ సెవెన్ ఇంచెస్ ఉంది అంటే మనకు కరెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా ఉందా మనం తీసుకున్నది అని అంటే, ఇక్కడ arm round sixteen and half ఉంది కదండి.
Arm round sixteen and half ఉంది కదా, సిక్స్టీన్ అండ్ హాఫ్ అంటే మనకి చెస్ట్ లూజ్ అప్పర్ చెస్ట్ ఎంత రావాలి అని అంటే ఇది ఆర్మ్ రౌండ్ సిక్స్టీన్ అండ్ హాఫ్లో సగం చేస్తే ఎనిమిది పావు వస్తుందండి. ఎనిమిది పావుకి ప్లస్ వన్ యాడ్ చేస్తే మనకు అప్పర్ చెస్ట్ వస్తుంది అని చెప్పిన కదా, ప్లస్ వన్ యాడ్ చేస్తే తొమ్మిది పావు వస్తుంది. తొమ్మిది పావుని నాలుగు భాగాలుగా జమ చేస్తే మనకి ఎంత వస్తుంది అంటే థర్టీ సెవెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ రకంగా మీరు చూసుకుంటూ మనం తీసుకున్న మెజర్మెంట్ కరెక్టా కాదా అనేది తెలుసుకోవడం కొరకు ఇలా మెజర్మెంట్ అనేది మనకు మనకు మనకుగా కరెక్ట్గా తీసుకున్నామా లేదా అనేది క్లియర్ చేసుకోవడానికి చిన్న టిప్ అండి. మీకు ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నా. హ్యాండ్స్ దగ్గర హ్యాండ్ లూజు అనేది ఒక్కొక్క కస్టమర్స్కి ఒక్కొక్క రకంగా ఉంటుంది. చెస్ట్ పార్ట్ కూడా అండి, అంటే మన ఫార్ములా ప్రకారంగా కరెక్ట్గా తీసుకున్నానా లేదా అనేది కొంచెం చిన్న జస్ట్. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు thirty one inches waist loose ఉంది. వేస్ట్ లూజ్ కంటే మనకి ఇది ఎక్కువ వచ్చినా పర్వాలేదు, కానీ థర్టీ నైన్ కంటే థర్టీ వన్ కంటే తక్కువ వచ్చిందనుకోండి మనం తీసుకున్న మెజర్మెంట్లో ఏదో పొరపాటు ఉంది అని తెలుసుకోవడం కొరకు. కొంత కొంతమంది బాడీ మెజర్మెంట్ ఎట్లా ఉంటుందంటే నడుము దగ్గర పెద్ద సైజు ఉండి కూడా చెస్ట్ లూజ్ అనేది తక్కువ వస్తుంది కొంతమందికి. అట్లాంటి వాళ్ళకి కొంచెం వేరే ఫార్ములా అనేది యూజ్ చేయాల్సి వస్తుందండి. ఇప్పుడు నేను తీసుకున్న మెజర్మెంటు నార్మల్గా బ్లౌజ్కి కూడా యూజ్ అవుతుందండి. నేను అంటే ఇదే కొలతలతోటి ఇప్పుడు నేను రోజా గారి కటింగ్ అయితే ఈ ఇప్పుడు ఇచ్చిన కస్టమర్కి మాత్రం అదే విధంగా నేను కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేయాలి. ఈ కొలతలు మీకు ఏమైనా యూజ్ అవుతుందేమో అంటే ఈ మెజర్మెంట్ తీసుకోవడము ఎలా ఈజీగా ఈజీ ప్రాసెస్లో మనకు క్లియర్గా ఉండడం కొరకు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అంటే ఫాస్ట్గా ఫస్ట్ తీసుకోవాల్సింది షోల్డర్, తర్వాత మళ్ళీ కిందికి దిగాలి చెస్ట్. చెస్ట్ పార్ట్ దగ్గర కూడా మనకి front, upper chest, middle chest, waist loose అయితే కంపల్సరీ తీసుకోవాల్సి వస్తుంది. అలా మూడు కొలతలు తీసుకుంటూ మనము ఒకటి లైన్లో ఫాస్ట్గా అయిపోవాలి. చిన్న లైన్ అనేది కొంచెం అడ్డంగా గీసుకుంటూ మధ్య మధ్యలో అడ్డంగా గీసుకుంటూ మనం మూడు మెజర్మెంట్స్ అనేది చెస్ట్ అని రాయంగానే మనకు upper chest, middle chest, waist loose idea రావాల్సిందే. నెక్ దగ్గరికి వచ్చేసరికి ఫస్ట్ రాసుకునేది ఫ్రంట్, తర్వాత రాసుకునేది బ్యాక్, అలా ఈజీగా అర్థమయ్యేటట్టు ఒక నాలుగైదు సార్లు మీరు రాస్తూ ఉంటే మీకు అర్థమైపోతుందండి. ఈ వీడియో మీకు ఎంతవరకు యూజ్ అవుతుందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.